వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మంగళవారిపేట బోటిమీది తండా గ్రామంలో ఎస్కే యాకూబ్ రైతు మిరప వ్యవసాయ క్షేత్రంలో Amazon regional manager Ravi Srihari, Lakshmi sweets proprietor Avula Krishna ఆధ్వర్యంలో రైతు ప్రదర్శన క్షేత్రం నిర్వహించారు. ఈ క్షేత్ర ప్రదర్శనకు చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారు రెండు వందల మంది రైతులతో పాటుగా డిస్ట్రిబ్యూటర్ లక్ష్మీ ఏజెన్సీస్ ఆవుల కృష్ణ, కంపెనీ ప్రతినిధి రవి శ్రీహరి మాట్లాడారు. విత్తనాలు ప్రతికూల వాతావరణాన్ని అధిగమించి ముడత తెల్లకుళ్లను తట్టుకుని రోగ నిరోధక శక్తి కలిగి రంగు, కొమ్మ, ఎండను తట్టుకుని అధిక దిగుబడులతో లాభాలనిచ్చే రకమని తెలిపారు. ప్రత్యేకంగా మిరప పంటల తెగుళ్లను తట్టుకునే జాగ్రత్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు దేవేందర్, బండి వెంకటనారాయణ, గుగులోతు సదన్ పాల్గొన్నారు.
పేరు యాకుమి అండి, ముద్రావుపేట, మన ఖానాపురం మండలం. కృష్ణ అన్న కాడ సీడ్ తీసుకున్నాను. ఇది బాగుంటుందని ఇచ్చాడు, బాగున్నది. అమె అమెజాన్ సీడు, ఈ షే షేర్ని విత్తనం పేరు బాగున్నది.
ఏం సీడ్ ఇది?
మీకు నచ్చితే వేసుకోవచ్చు. నాకు నచ్చింది.
కాదే, మీరు ఎన్ని ఎకరాలు పెట్టిల్లు?
ఎకరం పెట్టాను, ఎకరం వేసాను, బాగున్నది.
ఆ విషయం చెప్పు.
సురేందర్, మాది భూపతిపేట. ఈ ఈ అమెజాన్ సీడ్ వాళ్ళది, అమెజాన్ సీడ్ వాళ్ళ షేర్ని చాలా బాగున్నది. పంట కూడా మంచిగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. చాలా కాయలు ఒక్కొక్క చెట్టుకు చాలానే ఉన్నాయి, మంచి దిగుబడి ఉంది. ఇది చాలామంది రైతులు కూడా చూసి చాలా సంతోషంగా ఉంది.
ఈ సంవత్సరం పెట్టారా?
ఈ సంవత్సరమే పెట్టాము, మంచిగానే ఉంది.
ఎంతమంది పెట్టిల్లు ఇక్కడ విలేజ్లో?
దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు మంది పెట్టారు. అందరివి కూడా చాలా మంచిగానే ఉన్నాయి. ఈ సీడ్ కూడా మంచి దిగుబడి
అంటే మామూలుగా ఎంత ఎకరానికి ఎంత వస్తుంది పెడితే?
ఎకరానికి ఇరవై ఐదు ముప్పై క్వింటాల దాకా వస్తుంది కావచ్చు.
నేను రవీష్ డైరీ అమెజాన్ సీడ్లో నేను రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నా. ఓకే, ఈ మనది అమెజాన్ సీడ్స్ అనేది టోటల్ ఇది are and D based company. మన దగ్గర ఓన్ ఓన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ప్లస్ మన దగ్గర ఆల్ రేంజ్ ఆఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, ప్లస్ మిర్చి ఉంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మనం ఆ, వరంగల్ డిస్టిక్లో మేము అమెజాన్ది ఆ, మన హైబ్రిడ్ చిల్లీస్ మనం అమ్ముతున్నాం. దీని పేరు, ఈ సీడ్ పేరేమో షేర్ని, అమెజాన్ షేర్ని, right. So last three years నుంచి మనం చేస్తున్నాం. బట్ ఈసారి ఏంటంటే మనం జర అగ్రెసివ్గా వెళ్ళాం మార్కెట్లో. సో అప్రాక్సిమేట్గా దగ్గర దగ్గర ఒక నలభై నుంచి యాభై కిలోల దాకా మనం సీడ్ అమెజాన్ షేర్ని అమ్మినాం మార్కెట్లో. సో ఫార్మ్ అన్ని జాగాల్లో ఫార్మర్ లెవెల్ నుంచి ఫార్మర్ సాటిస్ఫాక్షన్ బాగుంది. Farmers are very satisfied
ఇప్పటి వరకు ఎలా ఉంది ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా ఇచ్చిల్లు?
sir. ఇప్పటి వరకు చూడండి సార్, ఈసారి క్రాప్ పొజిషన్ ఏంటంటే బ్లాక్ త్రిప్స్ అటాక్ ఎక్కువైంది చిల్లీస్ పైన. ఓకే, బ్లాక్ త్రిప్స్ అటాక్ ఎక్కువైంది, ప్లస్ మచ్చలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ కండిషన్లో కూడా, అడ్వర్స్ కండిషన్లో కూడా మన అమెజాన్ షేర్ని పర్ఫార్మెన్స్ బాగుంది. రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంది అమెజాన్ షేర్.
నాది లక్ష్మీ ఏజెన్సీస్, ఈ అమెజాన్ కంపెనీకి డిస్ట్రిబ్యూటర్ నేను. మేము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ డెమోస్ ఇచ్చాము, సెకండ్ ఇయర్ కొద్దిగా సేల్ చేసాము. ఈ సంవత్సరం ఒక నలభై యాభై కిలోలు సేల్ చేసాము. ఒక పది పదిహేను విలేజ్లలో ఇచ్చినాం, సీడ్ ఇచ్చినాం. ఎక్కడ ఇచ్చినా కూడా ఈ విధంగానే ఉన్నది. కాయ సైజు ఇట్లా నల్లింది కొంతవరకు తట్టుకున్నది. దిగుబడులు కూడా మంచిగానే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా మెయింటెనెన్స్ రైతు మెయింటెనెన్స్ చేసిండు కాబట్టి ఇట్లున్నాయి. అందరు కూడా ఇట్లనే మెయింటైన్ చేయాలని నేను చెప్తున్నా అందరు రైతులకు, ఎక్కడ మన సీడ్ ఎక్కడ ఇచ్చినా కూడా ఇదే విధంగా ఉన్నది.